ఓం నమో వెంకటేశాయ. ఈ నెలలో తిరుమల వెళ్తున్నారా? ఈ ఐదు తేదీలు గుర్తుపెట్టుకోండి. ఏంటి అని అంటే తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళే వాళ్ళ కోసము మనం చేసే అప్డేట్ ఏంటి అని అంటే తిరుమల వెళ్ళే భక్తులకు ముఖ్యమైన అలర్ట్. మీరు ఈ నెలలో తిరుమల వెళ్ళేటప్పుడు ఒకటో తేదీ అంటే సెప్టెంబర్ నెలలో తిరుమలకు వెంకన్న స్వామి దర్శనానికి వెళ్ళాలని భావిస్తే మీరు ఖచ్చితంగా కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాల్సిందే. ఏంటి అని అంటే కొండ మీద ఏమైనా ప్రత్యేక పూజలు, దర్శనాలు ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు. వీటికి అనుగుణంగా మీ దర్శన ప్రయాణాన్ని ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి సెప్టెంబర్ నెలలో వచ్చే ప్రత్యేక పర్వదినాలు ఏంటివో మనం ఒకసారి తెలుసుకుందాం. కలియుగ వైకుంఠమైన తిరుమలలో సెప్టెంబర్ నెలలో విశేష పర్వదినాలు జరుగుతున్నవి. ఇక సెప్టెంబర్ ఐదున బలరామ జయంతి, వరాహ జయంతి ఉంటుంది. అలాగే సెప్టెంబర్ ఏడున వినాయక చవితి. ఈరోజు చాలామందికి గుర్తుంటుంది, ఎందుకంటే ఆ రోజు పెద్ద పండుగనే అని చెప్పుకోవచ్చు. ఇక ఒక ఈ సెప్టెంబర్ పదిహేడున అనంత పద్మనాభ వ్రతం ఉంది. అటుపై సెప్టెంబర్ పద్దెనిమిదిన పౌర్ణమి శ్రీవారి గరుడ సేవ జరుగుతుంది. ఈరోజు తిరుమల తిరుపతికి సంబంధించిన భక్తులు వస్తూ ఉంటారు, భారీగా రద్దీ కూడా ఉండొచ్చు. ఇక మరోవైపు కొత్త హంగులతో తీర్చిదిద్దబడిన స్వామివారి పుష్కరిణిలోకి ఆదివారం నుండి శ్రీవారి భక్తులను అనుమతిస్తున్నారు. ఇక ఐదు ఉదయం ఎనిమిది గంటలకు చిన్న శేష వాహనము, మధ్యాహ్నం ఒకటి నుంచి మూడు గంటల వరకు స్వపనము, రాత్రి ఏడు గంటలకు హంస వాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలను దృష్టిలో పెట్టుకుని నెల రోజుల పాటు మూసి ఉన్న శ్రీవారి ఆలయ పుష్కరిణి నేటి నుంచి పునరుద్ధరించనున్నారు. టీటీడీ అధికారులు భక్తుల కోసం అందుబాటులోకి తీసుకొని రానున్నారు. ఇదివరకు నెల రోజుల పాటు దీన్ని మూసి ఉంచిన విషయం తెలిసిందే. ఆగస్టు ఒకటి నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు పుష్కరిణి మూసి ఉంచారు. భక్తులు ఎవరికీ ప్రవేశం కల్పించలేదు. పుష్కరిణి హారతి ఈ పుష్కరిణి హారతి కార్యక్రమాన్ని రద్దు కూడా చేశారనమాట. ఇది ఇక ఈ నెల రోజుల పాటు వార్షిక నిర్వహణ పనులను చేపట్టారు. ఇందులో భాగంగా పుష్కరిణిలోని పాత నీటిని తొలగించి నీటి అడుగు భాగంలో పేరుకున్న ఇసుకను, పాచిని తొలగించారు. టీటీడీ వాటర్ వర్క్స్ విభాగానికి చెందిన దాదాపు వంద మంది కార్మికులు రేయింబవళ్ళు కష్టపడ్డారు. స్వామి పుష్కరిణి శుద్ధి కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అంతేకాదు, స్వామి పుష్కరిణి మెట్లకు బంగారు రంగు వేసి శోభాయమానంగా తీర్చిదిద్దారు. దాదాపు కోటి లీటర్ల నీటితో స్వామి పుష్కరిణి నింపారు. మరమ్మత్తు పనులు పూర్తి చేశారు. శనివారం నాటికి ఈ పనులన్నీ కూడా పూర్తి కావడంతో పుష్కరిణిని అందుబాటులోకి తీసుకురానున్నారన్నమాట.
ఇది ఇప్పటి వరకు అందిన తిరుమల తిరుపతి దేవస్థానం. ఇక ఇంకొక విషయం ఏంటి అంటే శ్రీవారి లడ్డూ ప్రసాదం మరింత మధురాతి మధురం. ఆ రుచి అలా రావాలి అంటే వీళ్ళు ఎంత నెయ్యిని వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు, ఎలాంటి నెయ్యి వాడుతున్నారో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. శ్రీ వెంకటేశ్వరుని ఆలయంలో నిత్య ఆరాధనలు, అన్నప్రసాదాల తయారీకి, లడ్డూ ప్రసాదాలకు అధికంగా వినియోగించేది స్వచ్ఛమైన నెయ్యి. అయితే అన్నప్రసాదాల నుంచి లడ్డూ ప్రసాదాల వరకు రుచికరంగా ఉండాలంటే స్వచ్ఛమైన నెయ్యి అవసరం. తిరుమల శ్రీవారి ఆలయంలో నిత్యం ప్రసాదాల తయారీకి పెద్ద పెద్ద కడాయిలలో నెయ్యి సలసలా కాగుతూ ఉంటుంది. అయితే ఆ ఆలయంలో ప్రసాదము తయారు చేయాలన్నా నెయ్యి ఎంతగానో అవసరం ఉంటుంది. ఏటా ఐదు వేల టన్నుల నెయ్యిని వినియోగిస్తోంది. ప్రధానంగా శ్రీవారి లడ్డూ తయారీతో పాటు ఇతర ప్రసాదాల తయారీకి దాదాపు ఐదు వేల టన్నుల నెయ్యి వినియోగిస్తున్నట్లు టీటీడీ వెల్లడించింది. అయితే మార్కెటింగ్ విభాగం ద్వారా ఈ నెయ్యిని కొనుగోలు చేస్తారన్నమాట. ఇక నిన్న తిరుమలలో శ్రావణ మాసం చివరి శనివారం కావడం వల్ల భక్తులు పోటెత్తారని చెప్పొచ్చు. డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల ఏడు మంది స్వామివారిని దర్శించుకున్నారు. అందులో ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల పద్నాలుగు మంది తలనీలాలు సమర్పించారు. ఇక హుండీ ఆదాయము అంటే శనివారం ఒక్కరోజు శ్రావణ మాసం సందర్భంగా నాలుగు కోట్ల యాభై మూడు లక్షల అంటే హుండీ ఆదాయం దేవస్థానానికి అందింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఐదు కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లో ఉన్న వారికి శ్రీవారి సేవకులు మంచినీరు, అల్పాహారం అందించారు. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మనం ఇదివరకే చెప్పుకున్నాము.
ఇంకొక విషయం ఏంటంటే తిరుమలలో దళారీ వ్యవస్థను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటున్నారు ఈవో శ్యామలారావు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు ఇబ్బందులు పడకుండా గత రెండున్నర మాసాల్లో పలు మార్పులు చేశామని టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు ఇబ్బందులు పడకుండా ఉండడానికి అన్ని రకాల సౌకర్యాలు అందించాము అని అన్నారు. సర్వదర్శనానికి వెళ్లే భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్న సమయంలో విరివిగా అన్నప్రసాదాలను పంపిణీ చేస్తున్నామని చెప్పారు. అన్నప్రసాద సముదాయంలో అన్నప్రసాదాల నాణ్యతను పెంచినట్టు వెల్లడించారు. ఎన్డీఎస్టీ టోకెన్ల కోటాను పెంచామని అన్నారు. గతంలో ప్రతి వారము ఒక లక్ష ఐదు వేల ఇస్తుండగా ప్రస్తుతం ఒక లక్ష ఆరు వేల లక్షల టోకెన్లను జారీ చేస్తున్నామని వివరించారు. తిరుమలలో దళారీలను ఏరివేసేందుకు పలు కఠిన చర్యలు తీసుకున్నామని గుర్తు చేశారు. దళారీ వ్యవస్థను అరికట్టేందుకు లడ్డూ జారీ విధానంలో మార్పులు చేశామని అన్నారు. పలు చోట్ల వివాహాల్లో కూడా శ్రీవారి లడ్డును పంపిణీ చేస్తున్నామని వివరించారు.
స్వామివారి లడ్డూని పంచడం కొందరు స్టేటస్గా భావిస్తున్నారని చెప్పారు. మూడు లక్షల ఐదు వేల లడ్డూలను భక్తులకు విక్రయిస్తే ఉంటే దర్శనం టోకెన్ లేని భక్తులే లక్ష లడ్డూలను పొందుతున్నారని చెప్పారు. లడ్డూ పంపిణీపై కొందరు పని కట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. దర్శనం చేసుకున్న భక్తులకు ఆధార్ కార్డుతో పని లేకుండా ఎన్ని లడ్డూలైనా ఇస్తామని స్పష్టం చేశారు. దర్శనం టికెట్ లేని భక్తులకు ఆధార్ కార్డుపై కేవలం రెండు లడ్డూలను మాత్రమే ఇస్తామని చెప్పారు. దేశవ్యాప్తంగా ఉన్న టీటీడీ సమాచార కేంద్రాల్లో కూడా లడ్డూలను భక్తులకు విక్రయిస్తున్నామని తెలిపారు. సమాచార కేంద్రాల నుంచి కూడా లడ్డూలను భారీగా డిమాండ్ ఉందని అన్నారు. టీటీడీలోని పలువురు అవుట్ స్టోరింగ్ సోర్సింగ్ ఇబ్బంది కూడా లడ్డూలు బ్లాక్ మార్కెటింగ్ పాల్పడ్డారని ఆరోపణలు చేస్తున్నారన్నమాట. త్వరలోనే లడ్డూ దళారులపై చర్యలు తీసుకుంటామని అన్నారు. ముడి సరుకులు ధరలు పెరగడంతో లడ్డూ ధర కొంత పెరిగిందని స్పష్టం చేశారు. లడ్డూ పంపిణీలో మార్పులు చేసిన తర్వాత దళారీలను అరికట్టామని ఈవో శ్యామలారావు వెల్లడించారు. ఇది ఇప్పటి వరకు అందిన తిరుమల తిరుపతి దేవస్థానము అప్డేట్ అన్నమాట. నేను బిగ్ బాస్ అప్డేట్తో పాటు వెంట వెంట ఏ రోజుకు ఆ రోజు తిరుమల అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇంపార్టెంట్ విషయాన్ని మాత్రమే చెప్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే బిగ్ బాస్ అప్డేట్స్, మళ్ళీ తిరుమల తిరుపతికి సంబంధించిన దేవస్థానానికి సంబంధించిన అప్డేట్స్ కూడా వెంట వెంట ఇస్తూ ఉంటాను. తప్పకుండా
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.